श्रीमन्महाभारतमु आरु वन्दल रोजु रोज ॐ स्मद्गुरुभ्यो नमः नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जयं उदीरयेत् श्रीमन्महाभारतमु सभापर्वमु अरवय्यनमिदव అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా వికర్ణుడు కౌరవ సభలో సభాసదులందరితో ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ సభాసదులారా అన్ని విషయములను క్షుణ్ణముగా పరిశీలించిన తర్వాత నాకేమనిపిస్తోందంటే కౌరవులు ద్రౌపదిని గెలుచుకోలేదనే అనిపిస్తోంది అదే నా అభిప్రాయము అని అనగానే వెంటనే కర్ణుడు లేచి వికర్ణుడి చేతులు పట్టుకొని మహాకోపముతో ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ వికర్ణ ఈ లోకములో ఎన్నో వస్తువులు విపరీత పరిణామాలనే కలిగిస్తూ కనిపిస్తూ ఉంటాయి అరణిలో పుట్టిన అగ్ని దానినే దహించివేసినట్టు ఏ వంశములో పుట్టినవాడు ఆ వంశాన్నే నాశనం చేస్తాడు శరీరములో పుట్టిన రోగము శారీరక శక్తిని నశింపచేస్తుంది పశువులు తృణాని పశవోఘ్నంతి స్వపక్షం స్వపక్షంచైవ కౌరవ పశువులు గడ్డి మేస్తూ ఆ ప్రదేశాన్నే తొక్కుతూ ఉంటాయి ఆ రకంగానే నువ్వు ఈ కురు వంశములో పుట్టి నీవారికే చేటు తెస్తున్నావు ఓ వికర్ణ ఈ సభలో ద్రోణో భీష్మ కృపో ద్రౌణి విదురశ్చ మహామతి గాంధారి భవత ప్రాజ్ఞవత్తరా ఈ సభలో ద్రోణుడు భీష్ముడు కృపుడు అశ్వత్థామ విదురుడు ధృతరాష్ట్రుడు గాంధారి వీరంతా ఉన్నారు వీరందరూ నీకంటే తెలివైన వారే కదా అయినా సరే ఏతేన కించిదశ్యాహు చోదితాహ్యపి కృష్ణయ ద్రౌపది ఎంత అడిగినా వీరెవ్వరు ఏమీ మాట్లాడలేదు ఎందుకంటే ధర్మేణ విజితామేతాం మన్యంతే దృపదాత్మజాం వీరంతా ద్రౌపదిని ధర్మబద్ధముగానే కౌరవులు గెలుచుకున్నారు అని భావిస్తున్నారు వీరంతా ఓ వికర్ణ నువ్వేమో అజ్ఞానము వలన చిందులు త్రొక్కుతున్నావు అంతేకాదు పిల్లవాడి వై ఉండి కూడా సభామధ్యములో పెద్దవాడిలాగా మాట్లాడుతున్నావు ఓ వికర్ణ నచ ధర్మం యథావత్ త్వం వేత్సి దుర్యోధనవర ధర్మ ఏమిటో నీకు తెలియదు అందుకే బుద్ధి లేనివాడిలాగా ద్రౌపదిని మనము గెలుచుకున్నా సరే గెలుచుకోలేదు అని మాట్లాడుతున్నావు నీకు బుద్ధి లేదు ఓ వికర్ణ ద్రౌపది ఓడిపోలేదు అని నువ్వెట్లా భావిస్తావు ధర్మరాజు సభలో తన సర్వస్వాన్ని పణంగా పెట్టాడు కదా ఆ సర్వస్వములో ద్రౌపది కూడా చేరింది కదా ఆ రకంగా మనము ఈ ద్రౌపదిని ధర్మబద్ధముగానే గెలుచుకున్నాము అయినా నువ్వు గెలవలేదు అని ఎట్లా అనుకుంటున్నావు అంటూ కర్ణుడు వికర్ణుడితో మాట్లాడుతూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన ఆచార్య వర్యుల శ్రీచరణ సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ కరిష్యే జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజూ లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తూ జై శ్రీమన్నారాయణ